So much. మనం ఒకసారి రెహమాన్ గారికి చక్కటి మిమిక్రీ సోదరుడు, అలాగే మా మిమిక్రీ కోర్స్ సంబంధించినటువంటి విద్యార్థిగా కూడా ఉన్న డిగ్రీ ఇప్పుడు చదువుతూ.
Okay sir. Sir అందరికీ కొత్త వాయిస్ ట్రై చేశాను సార్. సార్ సార్ కొంచెం టైం ఇస్తే. Good evening to all. My name is Rahman. I'm studying B D first year. My school name is Louis Adarsha Blind School. I'm from Kazipet. And first of all Narendra Modi గారు వచ్చి uh, ఇక్కడికి వచ్చి వారికి నన్ను ఆహ్వానిస్తే ఆయన ఏ విధంగా హ్యాపీగా ఫీల్ అయ్యారో ఆయన వాయిస్ అది తెలుగులో చెప్తే ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
నేరెళ్ళ శోభావతి గారికి, తోటి మిమిక్రీ కళాకారులకు నా ఒక హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. నేరెళ్ళ వేణుమాధవ్ గారి ఒక తొంభై నాలుగవ జయంతికి నన్ను ఆహ్వానించినందుకు ఎంతో ఆనందంగా ఉంది. మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని నా తరపున మరి మనసు పూర్తిగా కోరుకుంటూ, మరి మరొక్కసారి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మిమిక్రీ కళాకారులకి, అమ్మ శోభావతి గారికి, మరియు ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నకి రాధాకృష్ణ గారికి, శ్రీలత గారికి, వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము.
ఓకే, సో కామెడీ బిట్ చూసుకుంటే దేశముదురు సినిమాలో కోవెల సరళ గారి వాయిస్ తీసుకుంటే,
ఇక్కడైతే పొద్దున్నే లేవాలి, యోగా చెయ్యాలి, మెడిటేషన్ చెయ్యాలి, ఈ దుంపలు తినాలి. ఆహా! ఈ ఆవకాయ చూడంగానే నోట్లో లాలాజలం వచ్చిందయ్యా. మీరు ఏమి అనుకోకండి, ఒక్కసారి నాకుతానయ్యా. ఈ వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకొని ఇంత నెయ్యి తగిలించుకొని తింటుంటే రంగ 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 రంగ. రాఘవ చప్పట్లా.
చప్పట్లండి, నిజంగా సూపర్.
నెక్స్ట్ గేమ్ చేంజర్ సినిమాలో మనం చూసాం రామ్ చరణ్ గారు ఒక గేమ్ చేంజర్ మూవీ నుంచి ఎస్జే సూర్య గారు అని ఉంటారు. So Tamil actor, but is తెలుగులో కూడా యాక్ట్ చేస్తున్నారు. ఆ, ఆయనే ఒక మిమిక్రీ ఏ, ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అంటే వాడికి నేను ఆయా పనులు చేయాలా? నా బతుకంతా ఈ సీట్, ఈ సీఎం సీట్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. ఒక మామూలు కార్యకర్తగా మొదలు పెట్టాను, రాష్ట్ర చిట్ట చివరి కార్నర్ దాకా వెళ్ళి పని చేశాను. ఇలా ఒక్కొక్క మెట్టు ఎక్కి Z P T C, M P T C, mayor, M L A, minister, ఇలా ఒక్కొక్క మెట్టెక్కి పైకి వచ్చాను. ఈయన గారు మాత్రం డైరెక్ట్ గా సీఎం హెలికాప్టర్ ఎక్కి సీఎం సీట్లో ల్యాండ్ అయిపోతారా? అలాగే నాకు లాలీపాప్ కొనియండి, చీకుతో పోతా ఉంటా. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు మనకు బాగా మోటివేషన్ చెప్తా ఉంటారు. ఏ విధంగా అంటే,
అలా ఒక ఒకనాడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, పుట్టిన వారికి మరణము తప్పదు, మరణించిన వారికి జన్మము తప్పదు. అంటే దాని ఒక్క అర్థం ఏంటంటే, పుట్టినవాడు ఏదో ఒక రోజు చనిపోక తప్పదు అని శ్రీకృష్ణుడు భ- భగవద్గీతలో ఆనాడు తెలిపాడు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఎప్పుడైనా మనిషి జీవితం శాశ్వతం కాదు అని ఆనాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో తెలిపాడు.
ఈ విధంగా సో నందమూరి బా లెజెండ్ సినిమాలో నందమూరి బాలకృష్ణ వర్సెస్ జగపతి బాబు గారు, వారి మధ్యలో ఒక డైలాగ్ వారు ఉంటుంది, చాలా పవర్ఫుల్ ఉంటుంది అది చూద్దాం. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. జనాల్ని భయపెట్టాలని చూస్తావా?
భయపడతాం, మా రాజకీయం అంతే. దమ్ముంటే మా ఎదురొచ్చి ఢీకట్టు.
ఏయ్! రాష్ట్ర రాజ రాజకీయం నువ్వు తినే ఫుడ్ లేదేమో, నాకు బ్లడ్ లో ఉందిరా బ్లడీ ఫుల్. నేను దిగితే ఎదురొచ్చేదెవడు, ఢీకొట్టేదెవడు?
నన్ను అనవసరంగా గెలుకుతున్నావు. నాకు గాని తిక్క రేగిందంటే.
నీకు తిక్క రేగాలేమో, నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉంటుంది. ఇక నుంచి నువ్వు గడప నీ అవుట్ నీ గడప దాటితే నీ అవుట్ నీ గడప దాటుతా అవుట్పుట్ నువ్వు తట్టుకోలేవు.
ఈ జిత్తుగాన్ని నువ్వు భయపెట్టలేవు.
తిండి నీ ఒంటికి మంచిది, మంచి మాట నీ ఎదుగుదలకు మంచిది, చావు భయం నీ ఆయుష్కు మంచిది. భయపడు.
అంటే ఏంటి, చంపేస్తావా?
నేను ఎంత దూరం ఆలోచించను, అక్కడ దాకా ఎవరిని ఉంచను, ఇప్పుడే చంపేస్తా. ఎస్పీ గారు, నాకు పేషెన్స్ చాలా తక్కువ, సిస్టమ్ మీద రెస్పెక్ట్ ఇక్కడ దాకా ఆగాను. మీరు వాడతారా, నన్నే వాడుకోమంటారా?
ఏయ్ జై! నేను జైలు నుంచి తిరిగి వచ్చిన నెక్స్ట్ మినిట్ నువ్వు ఉండవు.
ఏయ్, నువ్వు భయపడితే భయపడితే ఓటనకున్నావు బే. షూటర్ని కాల్చి పడేస్తా కొడక. Don't shout again, don't shout again. Next Kantara chapter one అని మూవీ వచ్చింది. సో అందులో ఒక బీజిఎం ఉంటది. ఏంటంటే అందరు చూసే ఉంటారు కాంతారా చాప్టర్ వన్.
ఈ విధంగా ఉంటది. నెక్స్ట్ నువ్వు వస్తానంటే నేను వద్దంటాను నుంచి కామెడియన్ జయప్రకాష్ రెడ్డి అండ్ రఘుబాబు గారి ఒక చిన్న కామెడీ సందర్శన ఉంటుంది.
అయ్యా నమస్కారం.
ఆ, చూసాంలే, ఈ ఊర్లో ఇంటి ఎద్దవ ఎవడంటే నువ్వే అని తెలిసింది.
ఆదేశాల
అబ్బా ఇప్పుడు మా అమ్మాయి ఒకటి ప్రేమించినది.
ఆదేశాల.
అబ్బా ఎప్పుడు కానీ వేసేదాకా ఉండవా?
మీరు చెప్పింది పొలం వేసేయాలా?
మరి
కొత్తగా మందు వచ్చింది, అర లీటర్ పోస్తే మొత్తం పొలం పండుతుంది, రెండు లీటర్ పోస్తే మొత్తం
మొత్తం పొలం చచ్చిపడుద్ది. కరెక్ట్ పర్సన్ దొరికినావు. ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. అదే దగ్గర పర్షియన్ క్యాట్ ఉంటది. క్యాట్ సౌండ్ తీసుకుంటే టెంపర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ తీసుకుంటే,
నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంట్రా? నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? నువ్వు విలన్, నేను హీరో. ఇద్ద- ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం మధ్యలో ఒకడు మీద పడిపోతే దండయాత్ర అయితే దయాగారి దండయాత్ర.
సో సూపర్, ఒకసారి గట్టిగా చప్పట్లండి నిజంగా వండర్ఫుల్. ఇంకొక వాయిస్ తో మనం కంప్లీట్ చేద్దాం రెహమాన్, మళ్ళీ చేద్దాం తర్వాత సభా కార్యక్రమం తర్వాత.
ఓకే, లాస్ట్ వచ్చేసి శివ మన శివారెడ్డి సార్ వచ్చాక ఒక నేరెళ్ళ శివమామ వాయిస్ తీద్దాం.
ఓ గట్టిగా చప్పట్లు నిజంగా వేణుమాధవ్ గారి మా మన సతీమణి గారి అమ్మగారి వాయిస్ చేయబోతున్నారండి.
ఈ కార్యక్రమం మరి మీ ప్రతి ఒక్కరు కూడా మిమిక్రీ కళ అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈరోజు మన గురుగారి యొక్క తొంభై నాలుగవ జయంతిని జరుపుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. మరి మీరందరూ కూడా తప్పకుండా కోర్సులు ఉంటాయి, మిమిక్రీ కళలు కూడా నేర్చుకోవాలి అని మనస్ఫూర్తిగా ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను నాన్న. Thank you, thank you.
Thank you so much. అలాగే కిరణ్ ఒక రెండు వాయిస్లు చేస్తాడు.